Rasamayi fine silver jewellery collection వినియోగదారులను ఎంతగానో ఆకట్టుకుంటోంది. అక్షయ తృతీయ సందర్భంగా ప్రత్యేక ఆఫర్స్ ఇస్తుంది. రసమయిలోని కలెక్షన్ కస్టమర్లను కళ్ళు తిప్పుకొనివ్వడం లేదు.
ఆసిల్మెట్ట సంపత్ వినాయక్ టెంపుల్ రోడ్లోని కళామందిర్ గ్రౌండ్ ఫ్లోర్లో ఏర్పాటు చేసిన rasamayi fine silver jewellery collection వినియోగదారులను కట్టిపడేస్తోంది. డిఫరెంట్ ఎక్స్క్లూజివ్ కలెక్షన్ మగువలను ఎంతగానో ఆకట్టుకుంటోంది. విక్టోరియా, జోయా, ఫ్యూజన్, నెక్సీ కలెక్షన్ కస్టమర్ల మదిని దోచుకుంటోంది. నెక్లెస్లు, హారాలు, వడ్డానాలు, చాపర్స్ ఇలా ఒకటేమిటి, మగువలను మైమరిపించేలా ఎక్స్క్లూజివ్ కలెక్షన్ రసమయిలో అందుబాటులో ఉంచారు. అక్షయ తృతీయ సందర్భంగా ప్రత్యేక ఆఫర్ను కూడా ఇస్తున్నారు. నాలుగు వేల తొమ్మిది వందల రూపాయల కొనుగోలుపై ఎలాంటి షరతులు లేకుండా ఐదు వందల రూపాయల గిఫ్ట్ వోచర్ను అందిస్తున్నారు. రసమయి కలెక్షన్ అదరహో అనిపిస్తోంది. రసమయి షోరూంలోని ఫైన్ సిల్వర్ జ్యువెలరీకి వినియోగదారుల నుండి మంచి ఆదరణ లభిస్తోంది. ఇక్కడ కలెక్షన్ ఎంత ఆకట్టుకుంటోందని కస్టమర్లు చెబుతున్నారు. అందుబాటు ధరల్లో ఎక్స్క్లూజివ్ కలెక్షన్ లభ్యమవుతోందని అన్నారు.
నేను పూర్ణిమ అండి. ఈ కళామందిర్ షాప్కి చాలా ఇయర్స్గా నేను వస్తూ ఉంటాను. ఇక్కడ కలెక్షన్ అంతా కూడా మాకు చాలా బాగా నచ్చుతుంది. పట్టు శారీస్, ఫ్యాన్సీ అన్నీ కూడా బాగా తీసుకుంటూ ఉంటాం. అలాగే ఇప్పుడు కొత్తగా ఇక్కడ లాంచ్ అయిన రసమయి కలెక్షన్స్లో కూడా మేము చూసాం. కలెక్షన్ అంతా చాలా బాగుంది మాకు. ఈ ప్రైస్, గోల్డ్ ప్రైస్ ట్రెండింగ్లో ఉన్నందుకు ఇప్పుడు ఈ ఆఫర్ చాలా బాగా నచ్చింది మాకు. కలెక్షన్ అంతా అందరూ తప్పక చూడాలని ఉంది.
నా పేరు ఝాన్సీ రాణి. కళామందిరంలో పది సంవత్సరాల నుంచి కొంటున్నాము. చాలా మంచి శారీస్ ఉంటాయి. అలాగే ఇంకేంటి, సిల్వర్ జ్యువెలర్స్ కూడా చాలా బాగున్నాయి.
రసమయి స్టోర్లో వినియోగదారుల అభిరుచులకు అనుగుణంగా ఫైన్ సిల్వర్ జ్యువెలరీని అందుబాటులో ఉంచామని స్టోర్ ఎస్ఓ హరి తెలిపారు. అక్షయ తృతీయ సందర్భంగా ప్రతి నాలుగు వేల తొమ్మిది వందల కొనుగోలుపై ఐదు వందల రూపాయల గిఫ్ట్ వోచర్ను అందిస్తున్నామని చెప్పారు. ఈ వోచర్ను రసమయి కళామందిర్లో వినియోగించుకోవచ్చని తెలిపారు. ఎక్కడా లభ్యం కాని ఎక్స్క్లూజివ్ కలెక్షన్ అందుబాటులో ఉంచామన్నారు.
నమస్కారం అండి, నా పేరు హరి. నేను ఇక్కడ ఎస్ఓలుగా చేస్తున్నాను. ఇక్కడ మనకి వచ్చినప్పటికీ కళామందిర్లోన రసమయి అనేసి కొత్తగా లాంచ్ అయ్యింది. ఇది వచ్చినప్పటికీ వీటిలో కలెక్షన్ వచ్చినప్పటికీ మనకి వజ్రం అనేది, నెక్సీ కలెక్షన్, అలాగే విక్టోరియా, జోయా, ఫ్యూజన్, అలాగే మోర్ దెన్ కలెక్షన్ అనేవి మన దగ్గర ఉంటున్నాయి. కలెక్షన్లో చూసుకోవచ్చు. ప్రజెంట్ ఏంటంటే ఇప్పుడు ఆఫర్ అనేది నడుస్తుంది. మనకి ఏంటంటే అక్షయ తృతీయ అనేది ఆఫర్లోన మనకి నాలుగు వేల వందల తొంభై తొమ్మిది రూపాయలకి ఐదు వందల రూపాయలు అనేది గిఫ్ట్ వోచర్ అనేది రావడం జరిగింది. అలాగే మళ్ళీ ఇంకోటి ఏంటంటే కళామందిర్ వారేమో ప్రతి మూడు వేల రూపాయలకి థౌజండ్ రూపీస్ అనేది కూడా కళామందిర్ వారు రసమయిలో థౌజండ్ రూపీస్ అనేది పర్చేస్ చేసుకోవచ్చు అనేసి ఆఫర్ కూడా పెట్టడం జరిగింది.
ఒకసారి మీరు కలెక్షన్ విజిట్ చేశారనుకోండి, మోర్ దెన్ కలెక్షన్స్ కొత్తగా స్టాక్ అనేది కూడా రావడం జరిగింది. ఇంకా మీరు కలెక్షన్ ఏవైనా చూడాలనుకున్నా ఒకసారి వచ్చి విజిట్ చేశారనుకోండి, లోవెస్ట్ ప్రైస్ నుంచి కూడా మనకి హైయెస్ట్ ప్రైస్లో కూడా ఉన్నాయి. అలాగే ఈ అక్షయ తృతీయలో కలెక్షన్ చూసుకుంటే మోడల్స్ చాలా వరకు బాగా వచ్చాయి. చూడండి, ఒకసారి వచ్చి విజిట్ చేయండి. మనకి ప్రైస్లో చూసుకుంటే స్టార్టింగ్ సిక్స్ థౌజండ్ నుంచి కూడా ఉంటాయి సార్. నెక్లెసెస్, హారాలు, ఇయర్ రింగ్స్, మళ్ళీ బ్యాంగిల్స్, వడ్డానాలు అన్ని కలెక్షన్ అయితే మోర్ దాన్ కలెక్షన్ అయితే ఉంది మన దగ్గర అయితే. మీరు వచ్చి విజిట్ చేశారనుకోండి, ఇంకా కలెక్షన్ చూడడానికి కూడా మీకు ఈ లోయెస్ట్ ప్రైస్ ఎంత ఉంది, హైయెస్ట్ ప్రైస్లో ఎంత ఉంది. విక్టోరియాలో కూడా మనకి మోర్ దాన్ కలెక్షన్ మోజనైట్స్ గట్ట స్టోన్స్ తోటి గట్ట మీరు చూసిన కలెక్షన్ అయితే చాలా వరకు వైజాగ్ సిటీస్లోన ఎక్కడ ఉండని స్టాక్ అనేది మన దగ్గర ఉంది కలెక్షన్ అనేది. మళ్ళీ చూసుకుంటే చాకర్స్, హారాలు, నెక్లెసెస్ మీరు జోయా కలెక్షన్లో చూసుకున్నారనుకో అది డైమండ్ అపీరెన్స్లో వస్తుంది మీకు కూడా. అంతా రష్యన్ బీడ్స్ గట్టా వస్తాయి కలెక్షన్లో చూసుకున్నాం. అందులో వచ్చినప్పటికీ ఇయర్ రింగ్స్ గట్టా రష్యన్ బీడ్స్ చూడడానికి కూడా కలెక్షన్ అనేది కొత్తగా డిజైన్ చూసుకున్నట్టయితే మన rasamayi వాళ్ళే కొత్తగా లాంచ్ చేయడం జరిగింది. అలాగే వచ్చినప్పటికీ ఫ్యూజన్ కలెక్షన్ అది కూడా మనకి కలెక్షన్ అనేది కొత్తగా లాంచ్ చేయడం జరిగింది. అలాగే నెక్సీలో ఉన్న కలెక్షన్లో చూసుకున్నా మీకు మోర్ దెన్ కలెక్షన్ అనేది నెక్సీలో ఉన్నాయి. నెక్సీలో వచ్చినప్పటికీ హారం వచ్చినప్పటికీ కూడా మనకి లోయెస్ట్ ప్రైస్లో నుంచి కూడా థర్టీ థౌసండ్ సిక్స్టీ థౌసండ్లో కూడా కలెక్షన్లో ఉన్నాయి మనకి. నెక్లెసెస్ కూడా స్టార్టింగ్ ప్రైజెస్ సిక్స్ థౌసండ్ నుంచి కూడా ఉన్నాయి. అలాగే టిక్కాసు, ఇయర్ రింగ్స్, రింగ్స్ స్మాల్ సైజులో నుంచి కూడా బిగ్ సైజ్ వరకు అన్ని కలెక్షన్ అనేది మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి.
అక్షయ తృతీయ సందర్భంగా స్పెషల్ కలెక్షన్ రసమయిలో కస్టమర్లను ఆకట్టుకుంటోంది. ప్రత్యేక ఆఫర్ కూడా ప్రకటించడంతో ఫైన్ silver ఆభరణాలు కొనుగోలు చేసేందుకు కస్టమర్లు ఆసక్తి చూపిస్తున్నారు.